తీసుకురండి. నాకేనా దేవుడికా? సర్వే కూటం పౌరాణికంలో పూర్వం ఒకప్పుడు నారదుడైన వీళ్ళందరూ కూడా సూత మహామహర్షిని చూచి ఋషులు ఇలా అడిగారట, నాయన భూలోకంలో ఏ వ్రతం చేసినా, ఏ యజ్ఞం చేసినా, ఏ పూజ చేసినా సర్వ సౌభాగ్యాలు కలుగుతాయో అలాంటిది మాకు కూడా ఒకటి చెప్పాలి అని అడిగారట గురువు గారిని శిష్యులు. అప్పుడు దూతుల వారు చెప్తున్నారు, అయ్యా మీరు ఎలా అయితే నన్ను అడిగారో అలాగే నారదుల వారు మహావిష్ణువుని అడిగారు. అలా ఎలా జరిగిందో మీకు వివరిస్తానో వినండి. ఒకప్పుడు భూలోక సంచారైన నారదుడు అన్ని లోకాలు తిరుగుతూ భూలోకానికి వచ్చాక ఈ భూలోకానికి రాగానే ఇక్కడ నానా బాధలు పడుతున్నారట, నానా కష్టాలు అనుభవిస్తున్నారట, నానా పూర్వజన్మలో చేసుకున్న పాప పుణ్యాలన్నీ కూడా ఇక్కడ అనుభవిస్తున్నారట. భూలోకంలో జనులందరూ కూడా నానా కష్టాలు పడుతూ మానవులు చూసి జాలిపడ్డాట నారదుడు. అయ్యో కష్టాలు పడుతున్నారు, బాధలు పడుతున్నారు, పూర్వజన్మ చేసుకున్న పాపాన్నంతా ఇక్కడ అనుభవిస్తున్నారు, రోగాల చేత రుష్టుల చేత నానా విధిగా అందరూ కూడా బాధపడుతున్నారు. అయ్యాని జాలిపడి నారదుల వారు విష్ణులోకానికి వెళ్ళారట. విష్ణులోకానికి వెళ్ళి అక్కడ విష్ణుమూర్తిని నమస్కారం చేసి నారదుల వారు మహావిష్ణువుని అడుగుతున్నాడట, ఓ లక్ష్మీ వల్లభ నారాయణ, భూలోకంలో జనులందరూ కూడా నానా కష్టాలు పడుతున్నారు, నానా బాధలు పడుతున్నారు. వాళ్ళ కష్టాల నుండి, బాధల నుండి, రోగాల నుండి విముక్తి పొందే మార్గము మాకు చూపించాల్సిందిగా అని అడిగారట నారద మహాముని మహావిష్ణువు. అప్పుడు మహావిష్ణువు చిరునవ్వు నవ్వుతూ ఇలా అన్నాడట, నారద మహాముని, నువ్వు లోకైతార్థమై మంచి విషయం అడిగావు కనుక అతి రహస్యమైన పరమ పవిత్రమైన ఒక వ్రతరాజాన్ని నీకు ఉపదేశిస్తాను. నువ్వు భూలోకంలో కూడా ఉపదేశించి వాళ్ళ రోగాల నుండి, కష్టాల నుండి, బాధల నుండి విముక్తి పొందుచేయు అని చెప్పాడట మహావిష్ణువు. అప్పుడు మహావిష్ణువు అంటున్నాడు, నాయన అతి దుర్లభమైన, అతి పవిత్రమైన, అతి రహస్యమైన ఒక వ్రతరాజము అదే సత్యనారాయణ స్వామి వారి వ్రతము. ఆ వ్రతాన్ని కనుక చేసినట్లయితే ఆ వ్రతం వల్ల, ఫలితం వల్ల నానా కష్టాలు పడుతున్న వారు గట్టెక్కుతారు, బాధల నుండి విముక్తి పొందుతారు, రోగాల నుండి ఆరోగ్యవంతులవుతారు. ఎవరైతే నమ్మకంతో, భక్తితో, శ్రద్ధతో ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళందరికీ కూడా ఈ వ్రతం యొక్క ఫలితం వల్ల శీఘ్రముగా ఫలితం వస్తుందట ఈ సత్యనారాయణ స్వామి వ్రతం వల్ల.
సరే, నారదుల వారు అడుగుతున్నారు, నాయనా మీరు చేస్తున్న సరే ఇది ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలని అడిగారట. ఎప్పుడైనా సరే చక్కగా ఒక గృహం ముందు ఆవుమయంతో అంటే ఆవు ఊచతో శుభ్రంగా గోమయంతో అలికి పంచవర్ణముల ముగ్గులు పెట్టి చక్కగా ఇంటి నిండా కూడా పువ్వులతో అలంకరణ చేసి మామిడి తోరణాలు కట్టుకుని అప్పుడు ఈ పూజ ప్రారంభం చేయాలట. ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి? పగలల్లా ఉపవాసం ఉండి సాయంత్రానికి చేసుకోవాలి. ఇప్పుడు ఈ వ్రతాన్ని పగలల్లా ఎవరైతే ఈ వ్రతాన్ని చేయాలనుకుంటున్నారో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఉపవాసం ఉండి సాయంత్రం ఇది చేయాలట. సరే, ఎప్పుడెప్పుడు చేయాలి అంటే శ్రావణ మాసం గాని, కార్తీక మాసం నందు గాని, మాఘ మాసం నందు గాని, ఆశ్వేజ మాసం నందు గాని ఈ వ్రతాన్ని మనం చేసుకోవచ్చును. తర్వాత ఏకాదశి, ద్వాదశి, పౌర్ణిమ, అమావాస్య, చవితి, సప్తమి ఈ తిథిలో కూడా చేసుకోవచ్చుట. ఏ వారంలో అయినా సరే ఈ వ్రతాన్ని ఆచరించవచ్చునని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే మహావిష్ణువే చెబుతున్నాడు. సరే, ఎలా చేయాలి? ముందు ముందు విఘ్నేశ్వరుని పూజించాలట, తర్వాత పంచలోక పాలక పూజ వారిని పూజించాలట, తర్వాత ఇంద్రాది అష్టదిక్పాలకుని పూజ చేయాలట, తర్వాత నవగ్రహాల్ని పూజ చేయాలట. ఇవన్నీ అయ్యాక చివరిలో షోడశోపచారాలతో శ్రీ మహావిష్ణువుని పూజ చేయాలి అని చెప్పాడు మహావిష్ణువు. ఆయన పూజే ఆయన స్వయంగా నారదుల వారికి ఉపదేశించారు. ఇది అయింత అయిన తర్వాత ఎవరెవరు చేయాలి? ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చును. పెళ్లి కాని వారు చేసుకోవచ్చు, పెళ్ళైన దంపతుల వారు చేసుకోవచ్చు, చిన్నపిల్లలు చేసుకోవచ్చు, ఆడవాళ్ళు చేసుకోవచ్చు, మగవాళ్ళు కూడా చేసుకోవచ్చు. నాలుగు వర్ణాల వారు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చును. ఎప్పుడైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించాలంటే ఒక్కళ్ళు చేయకూడదట. ఎవరినైనా సరే ఒక ముగ్గురు కానీ ఐదుగురు కానీ బంధువులు పిలుచుకోవాలి. తర్వాత బ్రాహ్మణ పిలుచుకోవాలి. ఈ బ్రాహ్మణులు ఈ బంధువులు అందరూ కూడా కూర్చుని వాళ్ళకి ఆశీర్వాదం ఇస్తూ ఈ వ్రతాన్ని ఆచరణ చేయాలి. శుభ్రంగా బ్రాహ్మణులతోనూ బంధువులతోనూ అది ఇవన్నీ చేసి అరటి పండు, ఆవు నెయ్యి, ఆవు పాలు, పేరుంపావు, గోధుమ నూక, పంచదార ఇవన్నీ ప్రసాదంగా నివేదన చేయాలి స్వామి వారికి. చక్కగా నారికేళం, కొబ్బరికాయ, అరటి పళ్ళు అవన్నీ, తర్వాత అన్ని రకాల పళ్ళు, తర్వాత మధుర ఫలం. మధుర ఫలం అంటే ఏమిటి? ఇది వరకు అంటే అన్ని స్వీట్స్ మనము చేసేవారు స్వామి వారికి. ఇప్పుడు ఆ ఓపిక లేదు కాబట్టి బయట నుంచి తెప్పించుకుంటున్నాం అన్నమాట ఈ స్వీట్స్. తర్వాత పులిహోర ఏదైతే మన స్థాయికి తగ్గట్టుగా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసి స్వామి వారికి నివేదన చేసి ఏది కూడా విడవకుండా బంధువులకు పెట్టి తర్వాత యజమాని తినాలట. ముందు యజమాని తినకూడదు.
ఇవన్నీ పెట్టిన తర్వాత వాళ్ళ చేత ఆశీర్వాదం నుంచి అప్పుడు మనం ఈ ప్రసాదాన్ని భక్షణ చేయాలి. తర్వాత తీసుకున్న తర్వాత మధుర ఫలాన్ని తమ కోరికలు తీర్చడము సులభమైన ఇలా ఎప్పుడైతే చేశామో అన్నీ కూడా సులభమైన వ్రతరాజ్యాన్ని శీఘ్రంగా మనకి ఫలితాన్ని ఇస్తుంది. ఇది శ్రీమన్నారాయణుడు సూత మహర్షి ఈ శ్రీమన్నారాయణ నారదుల వారికి చెప్పారు. నారదుల వారు భూలోకాన్ని దాటింపు చేశారు. ఇదంతా కూడా సూతులు వారు శిష్యుడికి చెప్పారు. ఇది సూత మహర్షి శౌనకాదులు మహర్షికి నిర్ణయించారు. ఇది రమా సత్యనారాయణ స్వామి దేవత ప్రథమోధ్యాయ సమాప్త. దాంట్లో దాంట్లో అది ఇప్పుడు కొబ్బరికాయ కొడతాం మనం. అమ్మా ఒక హారతి ఇవ్వండి, ఒకరు ఫ్యాన్ దగ్గర కూర్చోండి. ఫ్యాన్ కట్టండి అన్నప్పుడు కట్టండి, అప్పుడే కాదు అప్పుడే.
కట్టద్దు.
అప్పుడే కూర్చో కూర్చో.
ఓం సత్యనారాయణ స్వామి నమః. ఇప్పుడు హారతి ఇవ్వం. ఓం గోవిందా గోవింద రమా సత్యనారాయణ స్వామి నమః. వెనకాల పెట్టేసాను అందరికి.
తీసుకోవి.
భలే వేస్తున్నాడు, భలే తీసుకుంటున్నాడు.
వెనకాల పెట్టేసి
ఆ, ఇంటి దగ్గర పూజ చేస్తుంటాడు.
ఫ్యాన్ వేసే.
కానీ లైట్ కట్టేశారు.